హాయ్ అండి అందరికీ, welcome to Anu Assel Farms. మన దగ్గర అయితే టాప్ క్వాలిటీ రిచ్ వాటం కోడి పిల్లలు అయితే ఉన్నాయండి. ఇవి మొత్తం వచ్చేసి 20 పిల్లలు అయితే ఉన్నాయండి మన దగ్గర ప్రజెంట్ సేల్కి. మొత్తం ఇంక్యుబేటర్లో పొదిగినాయి కాదండి ఇవన్నీ కూడా, మొత్తం కూడా కోడి కింద పొదిగిన పిల్లలు ఇవన్నీ. ఇది ఇంకో బ్యాచ్, ఇది వచ్చేసి 11 పిల్లల బ్యాచ్ అండి. గాబులో ఉన్నాయి. ఇవి అయితే 15 రోజుల పిల్లలు, 11 పిల్లల బ్యాచ్ ఇది. ఇది వచ్చేసి ఇది బ్రేడర్ అండి. ఈ బ్రేడర్కి వచ్చేసిన చిక్స్ అండి ఇవన్నీ కూడా. మొత్తం 20 పిల్లలు ఉన్నాయి batch. Full top quality rich వాటాలు వస్తాయి. బ్రేడర్ ఇది. ఇవైతే మనం ప్రజెంట్ సేల్కి పెట్టడం జరిగిందండి. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలు పడుతుందండి. కాస్ట్ పిల్ల కాస్ట్ 1000 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా 1 మంత్ చిక్స్ అండి. రసంగులు, అబ్రాసులు, పచ్చకాకులు ఉన్నాయి. మైలాలు కూడా ఉన్నాయండి, ఎర్ర మైలాలు. మినిమం ఆర్డర్ 5 పిల్లలండి. All over India transport available ఉందండి. పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయండి. మీరు కనుక తీసుకోవాలనుకున్నట్లయితే పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పానండి. ఎవరు టైం పాస్కి అయితే చేయొద్దు, కన్ఫామ్గా తీసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎవరు కూడా టైం పాస్కి అయితే కాల్ చేయొద్దండి. మినిమం ఆర్డర్ 5 పిల్లలండి. వీడియోలో బ్రీడర్ని కూడా చూపించాను.
మన ఫామ్ పేరు వచ్చేసి Anu Assel Farms అండి. 365 రోజులు కూడా మన దగ్గర చిక్స్, ఎగ్స్, పట్టాలు, పుంజులు అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి బ్రీడరు, టాప్ క్వాలిటీ రిచ్ వాటం. ఓకే, thank you అండి.